Welcome to my channel. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు, అలాగే స్టాక్ ఎంత వచ్చింది, అలాగే మహారాష్ట్ర నాసిక్ ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే ఇక ఈరోజు డేట్ ముప్పై ఒకటో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటేనా ఇక్కడైతే ఒక నిన్న కూడా వాన పడింది, ఇంకా మోడంగా ఉంది, తుంపర రాలుతా ఉందిన. నిన్నైతే కంటిన్యూగా భారీ వాన కాదు, లైట్గా తుంపర ఎక్కువ ఎక్కువసేపు పడిందంట. ఇక స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే పెరిగిందన. రెండు లక్షల పదహైదు వేల నుంచి రెండు లక్షల ముప్పై వేల వరకు వచ్చి స్టాక్ వచ్చిన. అంతే కన్ఫామ్గా ఇంత అని చెప్పలేం కానీ రెండు లక్షల పదహైదు వేల నుంచి రెండు లక్షల ముప్పై వేల వరకు స్టాక్ వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే టాప్ రేట్ వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు ఇప్పటి వరకు అయితే జరుగుతుంది. ఇంకా మండి ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందల డెబ్బై రూపాయలు టాప్ రేటు. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ నా పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ ముప్పై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ రకం కాయలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు పడ్డాయి. రెండు అరవై, రెండు డెబ్బై టాప్ రేట్లు ఇంకా జరుగుతుంది కాబట్టి ఏమైనా పెరిగే అవకాశం ఉంటే నెక్స్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను. ఇక అలాగే నాసిక్, మహారాష్ట్రలోని నాసిక్ అక్కడ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడిందన్న ఇరవై కేజీల బాక్స్. పొడికాయలు ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు. అలాగే సెకండ్ క్వాలిటీలో ఎనభై తొంభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు. క్లాస్ కాయలు చూసుకుంటే నూట అరవై నుంచి రెండు యాభై రూపాయల వరకు అయితే నాసిక్లో పలికింది. నాసిక్లో కూడా వాన పడతా ఉంది, మహారాష్ట్రలో కూడా వాన అక్కడక్కడ పడతా ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.